Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి బీటీ రోడ్కి థర్డ్ బిటు ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. కంప్లీట్గా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. కంప్లీట్ డీటెయిల్స్ అన్ని వీడియోని ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ వచ్చేసి ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ అని సేల్కి తీసుకొచ్చాము. ఇది బీటీ రోడ్ నుంచి మూడో బిట్ అవుతుంది. ప్యూర్ రెడ్ సాయిల్, ఒక ఎకరం అనమాట. ఇది లొకేషన్ చూసుకుంటే Iddampally Village, Devarakonda Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే 93 కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి 61 కిలోమీటర్సు, మాల్ టౌన్ నుంచి 33 కిలోమీటర్సు, అలాగే చింతపల్లి సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి నాగార్జున సాగర్ హైవే నుంచి 9 కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుందన్నమాట. ఈ ఎకరానికి ఈ ల్యాండ్లో అయితే బోర్ ఏం లేదు, చుట్టూ కడీలు ఫెన్సింగ్ కూడా ఏం లేదు. అంటే వాళ్ళు ఏం సాగు చేయట్లేదు, ఖాళీగా పెట్టారు వాళ్ళు సేల్ చేయడానికి. కంప్లీట్గా అట్లానే ఉందన్నమాట. వాళ్ళు సిటీలో ఉంటారనమాట. ఈ ల్యాండ్ సేల్ చేస్తున్నారు. దీని ప్రైస్ చూసుకుంటే ఎకరానికి 32 లక్షలు అయితే చెప్తున్నారు వాళ్ళు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది friends. Thank you for watching this video friends.